రుషికొండపై ఉన్న విలాసవంతమైన భవనాలపై శాసనమండలిలో వాడివేడి చర్చ జరిగింది. రుషికొండ భవనాలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి కందుల దుర్గేష్ సమాధానమిచ్చారు. ఈ సమయంలో అధికార, ప్రతిపక్ష సభ్యుల మధ్య పరస్పర సవాళ్లు, మాటల యుద్ధం చోటు చేసుకున్నాయి. నిబంధనలన్నింటికీ పాతరేసి రుషికొండపై భవనాల నిర్మాణం ద్వారా వైసీపీ ప్రభుత్వం ప్రజాధనాన్ని భారీగా దుర్వినియోగం చేసిందని మంత్రి కందుల దుర్గేష్ తీవ్రస్థాయిలో స్పందించారు. రుషికొండ భవనాలను కళ్లారా చూస్తే వైసీపీ నాయకులు కూడా తప్పు ఒప్పుకుంటారని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు.
రుషికొండ బీచ్ అనేది మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ అధ్యక్ష. ఆ బీచ్ లో ఏ ఉద్దేశంతో అయితే దీన్ని ప్రారంభించారో ఏం చెప్పారంటే, అంతకు ముందు అక్కడ యాభై ఎనిమిది గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది, హరిత రిసార్ట్. హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్. ఒక సంవత్సరంలో ఏడు కోట్ల నుంచి పదహారు కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి. అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే. ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తామని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్. విజయనగరం బ్లాక్ అని కట్టారు. అందులో మూడు బ్లాకులు అప్పటి ముఖ్యమంత్రి గారికి, అప్పుడు వారి కుటుంబ సభ్యులకి ఏర్పడేలాగా. కళింగ బ్లాక్ అని కట్టారు, అందులో అఫీషియల్స్ కి. అదేవిధంగా గజపతి బ్లాక్ అని కట్టారు, దాని తర్వాత వేంగి బ్లాక్ అని కట్టారు. ఇవన్నీ కూడా ఏడు బ్లాకులు కట్టి ఏడు బ్లాకుల్లో మొత్తం అన్ని కలిపి మనకు రూములు ఉన్న వేడే. ఇప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడు వారు చెప్పిన మాట, దీన్ని బెటర్ రిసార్ట్ గా చేస్తా ఉన్నారు, చేస్తామని చెప్పి చివరిలో ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. ఆ జీవో ఇచ్చినప్పుడు దీన్ని ముఖ్యమంత్రి గారి యొక్క నివాసం కోసం జీవో నెంబర్ కూడా చెప్పాను, జీవో నెంబర్ కూడా చెప్పాను, కమాన్ రండి తీసుకుందాం. జీవో నెంబర్ లో చెప్పింది ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం, క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు.
ప్లీజ్ ప్లీజ్.
అదే విధంగా మంత్రులు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు ఉండటానికి కడతామని చెప్పారు. వచ్చిన ఒరిజినల్ అప్లికేషన్ లో ఏం చెప్పారు? మేము మంచి రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే అద్భుతంగా చేస్తామని చెప్పి ఈ రకంగా చేశారు. నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దీంట్లో బాత్ టబ్ ఉంది అధ్యక్ష, పన్నెండు లక్షల రూపాయలు. అవి మొత్తం మీరు తీసుకుంటే లోపలికి వెళితే ఇంద్రభవనం అధ్యక్ష, ఇంద్రభవనం. మీరు నిజంగా జెన్యూన్ గా చెప్పిన ప్రకారం చేసుంటే ఎందుకు మీరు అందరినీ రానివ్వలేదు? స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష. ఆ అప్లికేషన్ కానీ జీవో నెంబర్ కానీ చూడండి, ఎక్కడా కూడా పొంతం లేదు. రోమ్ మహానగరం తగలనిపోతుంటే ఫిడేలు వాయించినటువంటి నీరో చక్రవర్తి లాగా ఆనాటి ముఖ్యమంత్రి చేసినటువంటి పని అధ్యక్ష ఇది.
మంత్రి గారు, మంత్రి గారు ప్రశ్న కంపెనీ అవ్వండి.
ఎకనామిక్ వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టి తన సొంత భవనం కోసం, అతని ఆఫీస్ రూము ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది అధ్యక్ష.
Please please
ప్రజల డబ్బుల్ని ఇలా మోసం, ఇంకా సిగ్గు లేకుండా ఏ రకంగా మాట్లాడతారని అడుగుతా ఉన్నారు అధ్యక్ష.
please please
ఏ రకంగా ప్రశ్నిస్తారు? ఇంత అన్యాయం చేసి ఇవాళ జీవోలన్నీ ఉన్నాయి మా దగ్గర, జీవోలు మొత్తం ప్రకారం చూపిస్తాను.
మీరు ముగించండి, ముగించండి.
ఈ టేబుల్ మీద పెడతాను నేను. వాళ్ళు చూసుకుని చదువుకోమనండి, చదువుకుని సమాధానం చెప్పమనండి.
ప్లీజ్ ప్లీజ్ ముగించండి.
అధ్యక్ష, అది వీళ్ళు వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష. అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష, ఎవరిని చూపించలేదు. ఆ రోజు సాక్షాత్తు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కూడా చూశారని నేను అనుకోవడం లేదు అధ్యక్ష. ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ కట్టినటువంటి శాసనసభకి ఐదు రోజులు మాట్లాడారు. రుషికొండ అధ్యక్ష, రుషికొండ ఎస్ఎఫ్టీ ఎంత అధ్యక్ష? ఇరవై ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ పెట్టి కట్టారు అధ్యక్ష. సిగ్గుపడాలి, చేసిన తప్పు చేసి చెప్పకుండా సిగ్గుపడాలి అధ్యక్ష. వీళ్ళు ఇంకా ఎదురుదాడి చేస్తున్నారు. నాలుగు వందల ఎనభై కోట్లు అదే డబ్బు పేదవాడికి ఇల్లు కడితే ఇరవై ఆరు వేల మందికి ఇల్లు కట్టించవచ్చు. ఇరవై ఆరు వేల మందికి. దేనికి అధ్యక్ష? అదంట పర్యాటకం గురించి కట్టించారట. ఐదు ఐదు రూముల అధ్యక్ష, ఒకటి ముఖ్యమంత్రికి, ఒకటి ఫ్యామిలీకి. అది చూస్తే అధ్యక్ష గుండె ఆగిపోద్ది అధ్యక్ష, ఎవరు చూడలేదు. ఇంత కళ్ళ ముందు కళ్ళ ముందు కళ్ళ ముందు ఇంత డబ్బు అన్యాక్రాంతమైన దోపిడీ జరిగితే సిగ్గుపడాలి. మీకు కూడా, మీరు వస్తామంటే మీకు కూడా బస్సు వేసుకొని తీసుకెళ్లి చూపిస్తాం. అది చూస్తే ఒక్కడు మాట్లాడరు, ఒక్కడు కూడా మాట్లాడరు. ఇంత దారుణంగా నాలుగు వందల ఎనభై కోట్లు ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదాడి చేస్తారు మీరా? బాత్రూమ్ లో కమోడ్ అధ్యక్ష పదమూడు లక్షలంట, పదమూడు లక్షలంట. మీరు ఇంకా సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశారని మీరు సిగ్గుపడకుండా మీరు ఇంక ఎదురుదాడి చేయడం ఇది భావ్యం కాదు. మీకు ఒకటే కోరుతున్నాను అధ్యక్ష, మేము అన్నింటితో చెప్తాం, అవసరం ఉంటే ఒక అరగంట సేపు చర్చించండి, ఇంకా వాస్తవాలని మేము చెప్తాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసి మీరు ఎంత తక్కువగా ఈ విషయంలో ఉంటే అంత మంచిది.